ఇతర దీపాలు నిశ్చలంగా ఉంటే శివలింగం ఎదుట దీపం ఎందుకు రెపరెపలాడుతుంది? ప్రతి శైవ భక్తుడు తెలుసుకోవాల్సిన శ్రీకాళహస్తి రహస్యం. శివభక్తులకు ఒక సజీవ సంకేతం, ఆధ్యాత్మిక మహిమాన్వితకు నిలయమైన క్షేత్రం అదే శ్రీకాళహస్తి. ఇది కేవలం ఆలయం కాదు, జీవించి శ్వాసించే శివలింగం కలిగిన ప్రాణస్థలం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని చిత్తూరు జిల్లాలో స్వర్ణముఖి నదికి తూర్పున వెలసిన ఈ క్షేత్రం పంచభూత లింగాలలో వాయులింగంగా విఖ్యాతి పొందింది. పరమేశ్వరుడు స్వయంగా శ్వాసిస్తున్నట్టుగా కనిపించే ఈ స్థలం ప్రపంచంలోనే మరెక్కడా లేదు. ఇక్కడ గర్భగుడిలో ఉన్న దీపాలు అన్నీ నిశ్చలంగా ఉన్న శివలింగం ఎదుట నిలిచిన అఖండ జ్యోతి మాత్రం ఎప్పుడూ రెపరెపలాడుతూనే ఉంటుంది. భక్తులు దీనిని శ్వాస నిశ్వాసాల వల్ల జరుగుతుందని నమ్ముతారు. అందుకే ఈ లింగానికి ప్రాణవాయు లింగం అని పేరు పెట్టబడింది. ఇక్కడ శివలింగాన్ని ఎవరూ తాకరు, అర్చకులు కూడా కాదు. అభిషేకం పచ్చ కర్పూరంతో తాకకుండా చేయబడుతుంది. తెల్లటి ప్రకాశవంతమైన రూపం కలిగిన ఈ లింగాన్ని కర్పూర లింగం అని కూడా పిలుస్తారు. ఇది కేవలం భక్తిలో కాకుండా నిరంతరంగా జరిగే శ్వాస నిశ్వాసాలతో కూడిన ఓ అద్భుత అనుభవంగా భక్తుల మనసులను తాకుతుంది. ఈ స్థలానికి శ్రీకాళహస్తి అనే పేరు రావటానికి కూడా ఒక చక్కటి పురాణ కథ ఉంది. శ్రీ అంటే సాలెపురుగు, కాలము అంటే పాము, హస్తి అంటే ఏనుగు. ఈ మూడు మూగజీవుల అర్చనతో భక్తితో పరమేశ్వరుడు తృప్తి చెందగా వారిని తనలో విలీనం చేసుకుని స్వయంభుగా ఇక్కడ కొలువైనట్టు చెబుతారు. ఈ ఆలయం ఎంతో ప్రాచీనమైనది, శతాబ్దాల చరిత్రను మోస్తూ వస్తుంది. శ్రీకృష్ణదేవరాయల కాలంలో నిర్మితమైన గాలిగోపురం, 1000 కాళ్ల మండపాలు ఆలయ నిర్మాణ కళకు నిలువెత్తిన సాక్ష్యాలు. కలంకారీ కళకు పుట్టినిల్లు అనిపించే ఈ ప్రాంతం విశిష్టమైన శిల్ప సంపదతో కూడి ఉంది. ఇక్కడకు వచ్చే భక్తులు మొదట పాతాళ వినాయకుడిని దర్శించి ఆపై శ్రీకాళహస్తీశ్వరుని సన్నిధికి వెళతారు. అలాగే వల్లభ గణపతి, మహాలక్ష్మి గణపతి, సహస్ర లింగేశ్వరులు వంటి ఉపదేవాలయాలు ఆలయ పరిసరాల్లో దర్శనమిస్తాయి. అయితే ఇక్కడ భక్తిని మరింత ప్రత్యేకంగా నిలబెట్టింది మాత్రం కన్నప్ప. ఇతర శైవ క్షేత్రాల్లో భక్తుడు భగవంతుని పాదాల చుట్టూ తిరుగుతాడు. కానీ ఇక్కడ విషయంలో భగవంతుడు భక్తుడి పాదాల కింద ఉంటాడు. ఎందుకంటే కన్నప్ప ఆలయం కొండపైకి ఉండగా శ్రీకాళహస్తీశ్వరుడి గర్భగుడి కింద ఉన్నాడు. భక్తుడి కోసం తాను తల వంచిన శివుడు అంటే భక్తుని స్థానం ఎంత ఉన్నతమో తెలుస్తోంది. ఈ క్షేత్రం రాహుకేతు శాంతి పూజలకు ఎంతో ప్రసిద్ధి. ఎందుకంటే ఇక్కడ స్వామివారు నవగ్రహ కవచంతో కొలువై ఉంటారు. కేతువుకు అమ్మవారు వడ్డాణంగా ఉంటారని నమ్మకంతో రాహుకేతు శాంతి పూజలు ప్రత్యేకంగా నిర్వహించబడతాయి. ప్రతిరోజు వందలాది మంది భక్తులు ఈ శాంతి పూజల్లో పాల్గొంటారు. ఇంకొక ప్రత్యేకత, ఇక్కడ శనిదేవుడికి ప్రత్యేక మండపం ఉంటుంది. శని త్రయోదశి రోజున శనిని తిలకించేందుకు, అభిషేకం చేయించేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో వస్తారు. శ్రీకాళహస్తిలోని మరో విశేషం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఇక్కడ చెంగల్వరాయుడు అనే పేరుతో పూజలు జరుగుతాయి. ఇది దేశంలో మరెక్కడా కనిపించదు. అలాగే సహస్రనామ మండపం నుంచి స్వామివారి, అమ్మవారి, కన్నప్ప ఆలయాలు శిఖరాలు ఒకే దృశ్యంలో కనిపించే విధంగా ప్రత్యేకంగా నిర్మాణం చేయబడింది. ఇది వాస్తు శాస్త్రానికి, శ్రద్ధకు, శిల్పశైలికి నిదర్శనం. ఇన్ని విశిష్టలతో శ్రీకాళహస్తి క్షేత్రం ఒక సార్వభౌమ ఆధ్యాత్మిక కేంద్రంగా మారింది. తిరుమల నుంచి కేవలం 40 కిలోమీటర్ల దూరంలో ఉండటంతో అక్కడికి వచ్చే భక్తులు తప్పకుండా శ్రీకాళహస్తిని కూడా దర్శిస్తారు. ఒక్కసారి ఈ క్షేత్రాన్ని చూసిన వారు మళ్ళీ మళ్ళీ రావాలనుకుంటారు. ఎందుకంటే ఇక్కడ శివుడు ఉచ్ఛ్వాసిస్తున్నాడు. శ్వాసించే దేవుడిని చూడటం ఒక్క జీవితం అంతటా నిలిచిపోయే అనుభూతి అవుతుంది.